గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో సో ఇక్కడ చూడొచ్చు సార్. సో అంబేద్కర్ జయంతి సందర్భంగా మంత్రి దామోదర్ సార్ ఏం చెప్పారంటే వచ్చే నెలలో ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయని చెప్పడం జరిగింది. సో రాబోయే నెల రోజుల్లో ఉద్యోగ నోటిఫికేషన్లు వెలువడతాయని, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకో అందిపుచ్చుకోవాలని, సో ఉద్యోగాలను సాధించేందుకు యువత సిద్ధంగా ఉండాలని మంత్రి సూచించారు. సో ఇక్కడ చూడొచ్చు సార్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఎం బిఆర్ అంబేద్కర్ ఆశయాల సాధన దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందనేసి మంత్రి దామోదర నరసింహ అన్నారు. ఇక్కడ చూడొచ్చు, అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి మంత్రి నివాళులను అర్పించి శ్రద్ధాంజలిని ఘటించారు. సో అదేవిధంగా ఈ రోజు నుంచి భారీ స్థాయిలో ఉద్యోగ ఖాళీలు నింపబోతున్నాం. రేపే ఫైనాన్స్ సెక్రటరీతో మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్లో ఖాళీలను అనుమతు అనుమతుల మీద చర్చిస్తామనేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆగిపోయినటువంటి అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లను అతి త్వరలోనే విడుదల చేస్తాం, దాని మీద రేపు సమావేశం ఉంటుంది అనేసి దామోదర రాజనరసింహారావు గారు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు మనకైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ప్రక్రియ అనేది ఇప్పుడు ఈ నోటిఫికేషన్ నుంచే అమలవుతుందనేసి, సో ఏదైతే ప్రీవియస్ గతంలో ఉన్నటువంటి ఏదైతే one two three group one two three ఏదైతే ఉందో దానికి వర్తించదనేసి స్పష్టం చేశారు. వచ్చే నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్స్ అనేది కంటిన్యూగా ఉంచుకోండి. అదేవిధంగా వచ్చే నోటిఫికేషన్లో కనుక మనకు జాబ్ క్యాలెండర్ కూడా ఇంప్లిమెంట్ అవుతుందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. దాదాపుగా మొత్తం యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టులు భర్తీ చేస్తారనేసి చెప్పడం జరిగింది. దాంతో ఒక లక్ష ఒక లక్ష పద్నాలుగు వేల పోస్టులు భర్తీ అయినట్టుగా చెప్పడం జరిగిందనమాట. అంటే రేపటి నుంచే, అంటే ఈ నెలలోగానే ఇరవై వేల ఉద్యోగాలు ఇస్తారనేసి ఎక్కువగా ఉన్న చెప్పడం జరిగింది. సో ఇరవై వేల ఉద్యోగాలండి ఈ నెల ఆఖరి వరకు ఇరవై వేల ఉద్యోగాల భర్తీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. సో దీనిపై రేపు ఒక ఫై మీటింగ్ ఉంటుందన్నమాట. సో ఫైనాన్స్ సెక్రటరీతో మీటింగ్ పెట్టి అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఈ యొక్క పోస్టులను భర్తీ చేసేందుకు ఈ యొక్క సన్నాహాలు చేస్తున్నారు. సో ఖచ్చితంగా అయితే మనకు మే అంటే జూన్ జూలైలో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఎవరైతే మీరు ఉద్యోగ నోటిఫికేషన్లు ప్రిపరేషన్లో ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్ అనేది యథావిధిగా కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే సో భారీ స్థాయిలో మీ యొక్క వస్తున్నాయి కాబట్టి ఉద్యోగ నోటిఫికేషన్లు ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించవచ్చు my dear friends. So ఖచ్చితంగా అయితే మనకు జూన్ జూలైలో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం స్పష్టంగా కనబడేటటువంటి సూచనలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వంలో కనబడుతుంది. మరి ఈ యొక్క అవకాశాన్ని సక్రమంగా వినియోగించుకొని సో వచ్చే నెలలో ఉద్యోగ నోటిఫికేషన్లకు ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీరు ఏదో ఒక గౌట్ సెక్టర్లో ఎంప్లాయీగా ఉంటారు. So two thousand twenty five ఏదైతే ఉన్నదో సో ఇది ఒక ఉద్యోగ నామ సంవత్సరంగా భావించవచ్చు. రాబోయే నోటిఫికేషన్లో భారీ స్థాయిలో ఈ యొక్క పోస్టులు ఉంటున్నాయనేసి ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనకు ఒక స్పష్టమైన క్లారిటీ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కాబట్టి ఈ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకుంటే మంచిగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇదండి ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ ఇంకా కారణంగా ఆగిపోయినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారు అనేది ఒక స్పష్టత రావడం జరిగింది. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and.